మా సార్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఇవన్నీ ఇక్కడ సైడ్ అయితే కాజు తోటలు, జీడి తోటలు ఉన్నాయి. కాజు పలుకులై చిన్న చిన్నగా ఒక్కొక్క చెట్టుకైతే చిన్నగా, ఒక్కొక్క చెట్టుకైతే పెద్దగా ఉన్నాయండి. ఇవన్నీ పెద్ద పెద్ద, ఇవన్నీ జీడి తోటలేనండి. చూడండి చూడండి, ఇక నిమ్మ తోటలు. మేమైతే రోడ్ సైడ్ నుంచి వెళ్తున్నాం. ఇగో నిమ్మ తోటలు అండి. బ్యాక్ సైడ్ మామిడి చెట్లు కూడా ఉన్నాయి, మామిడి తోట. ఇక మధ్య మధ్యలో అయితే అవి జీడి తోటలు చెట్లు. ఇదైతే కొబ్బరి తోట అండి. చూడండి అవి కొబ్బరి చెట్లు. ఇక్కడ పెద్ద పాప పిల్లలండి, చిన్న పాప బాబు, అన్నయ్య వాళ్ళ పాప బాబు అయితే ఆడుతుర్రండి. వాళ్ళు క్యారం ఆడుతుర్రు బాబులు. మా చిన్నోడున్న అన్నయ్య వాళ్ళ బాబు, ఇక్కడ అన్నయ్య వాళ్ళ పాప అండి. ఇక్కడ మా పెద్ద పాప చిన్న పాప అండి. పిల్లలైతే బాగా కలిసిపోయారండి. ఇక మొబైల్స్ చూసుకుంటూ అయితే బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. ఇక ఇక్కడ అన్నయ్య వాళ్ళ అమ్మ అండి. ఇక్కడ అన్నయ్య వాళ్ళ దేవుళ్ళు, దేవుని రూము, చిన్న కిచెన్ కబోర్డ్లో పెట్టేసుకున్నారు కింద. వాళ్ళు నిన్ననే యాత్రలకు పోయేసి అయితే వచ్చిరండి. వదిన ఏం చేస్తున్నావు?
పిల్లలకి అన్నం పెడుతున్నాను.
అన్నం పెడుతున్నావా? ఈ వదిన అయితే పిల్లలకు అన్నం పెడదాం పడుకుంటారు అంటుందండి. లేట్ అయిపోతే జర్నీ చేసిర్రు కదా. అన్నయ్య వాళ్ళ ఇల్లు అండి ఇది, అమ్మ అమ్మ బెడ్రూము. ఇక్కడ సారు అన్నయ్యనైతే కూర్చొని మాట్లాడుకుంటారు. అన్నయ్యనైతే రిటైర్మెంట్ అయ్యిండండి. మా సార్తోనే డ్యూటీకి ఎక్కేసి అప్పుడు ట్రైనింగ్లో ఫ్రెండ్స్. అన్నయ్య అయితే నైన్టీన్ ఇయర్స్కి రిటైర్మెంట్ అయ్యిండు. రిటైర్మెంట్ అయ్యి ఎయిట్ మంత్స్ అవుతుంది. చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అండి ఇద్దరైతే. ఏదున్నా సంతోషాలు బాధలు షేర్ చేసుకోవడం, ఇక ఫ్యామిలీ మ్యాన్ లాగా అన్న కూడా క్లోజ్ ఫ్రెండ్స్, మంచి చెడ్డలు పంచుకోవడం. అట్లా కూర్చొని అయితే వరండాలో మాట్లాడుకుంటారు ఇద్దరు. ఇక రిటైర్మెంట్ అయినా హ్యాపీయే కానీ కొంచెం ఫ్రెండ్స్ని మిస్ అవుతున్నాని అయితే ఇక కొంచెం బాధ. ఇద్దరైతే మాట్లాడుకుంటారండి. అన్న అక్కడ ఉన్నప్పుడు కూడా ఈయనతోని డ్యూటీలో అట్లా డ్యూటీ అయిపోయినాక ఫ్రీగా ఉన్నప్పుడు అక్కడ రూమ్లో వీడియో కాల్ చేసి మాట్లాడేది మాతోనైతే. చూడండి. లేదు లేదు నాకు సారన్నా నీకు.
సార్ మా ఇద్దరికి సార్ నువ్వు.
మీ ఇద్దరికి సార్ కూడా.
ఓకే, మా సారు అన్నయ్య అయితే ఇద్దరు ఒకటేసారి డ్యూటీకి ఎక్కిండంటే ఎవరికి సార్ అని అన్నయ్య అయితే అడుగుతుండు.
ఇలా ఉంటేనే మనకు పనులు అవుతాయి. ఇంటికాడ ఇలా ఉండకపోతే.
అన్నయ్య వాళ్ళు అయితే ఇక మాట్లాడుకుంటురండి. ఇక మా సార్ అయితే ఇక్కడ కూర్చున్న ఫ్రెష్ అప్ అయ్యి. సాయంత్రం సెవెన్ అయింది మేము వచ్చేసరికి.
ఉమ్.
ఇక మా సారు అన్నయ్య అయితే అయితే ఒకటేసారి డ్యూటీకి ఎక్కేసారు.
ఈ సారా?
పిల్లలైతే డిన్నర్ చేస్తుండండి ఇక నైట్.
బెండకాయ బాగుందా?
ఇక వదినైతే బేబీ కార్న్ చేసింది, బెండకాయ ఫ్రై, రసం,
కొంచెం రైస్ అయినా
వెజ్ చికెన్ అంటే వెజ్ చికెన్ కూడా చేసిందండి. ఇక ఇక్కడ బాబు చిన్నోడైతే
ఏ వద్దే, పర్వాలేదు.
పెట్టండిలే తోముతా.
పిల్లల్ని అలా అనకూడదు, తమ్ముడు కదా.
ఇక్కడ చిన్న పాప తినేస్తుంది. అగో చిన్నోడైతే అన్నయ్య కొడుకు ఆయి చెప్తుండు.
రైస్ అయినా.
అమ్మ అన్నయ్య వాళ్ళ అమ్మ. ఇక రాత్రి అయితే డిన్నర్ చేస్తున్నామండి. ఇక అన్నయ్య వదిన, అన్నయ్య వాళ్ళ అమ్మ, ఇక నేను, ఇక మా సార్ అండి. ఇక డిన్నర్ చేసినామండి. రాత్రి డిన్నర్ చేసి ఇక నైట్ ఇక మార్నింగ్ బయలుదేరదామని నైట్ అయితే అక్కడనే ఉన్నామండి. బెండకాయ ఫ్రై, రసము, బేబీ కార్న్ కర్రీ, వెజ్ చికెను, ఇవైతే కర్రీస్ అండి, పెరుగు. ఇక డిన్నర్ చేసి నైట్ అక్కడనే పడుకున్నామండి. అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. ఈరోజు మార్నింగ్ అండి. ఇక అందరం ఫోటో దిగి ఇక బయలుదేరినాము. ఇక సెండప్ ఇచ్చి సబ్స్క్రైబ్, లైక్, షేర్ అండి.